అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్. మీ జీతాలు పెన్షన్లకు సంబంధించి అలవెన్స్లు పెరగనున్నాయి. ఇక రిటైర్డ్ జస్టిస్ రంజన్ దేశాయ్ నేతృత్వంలో 8వ వేతన సంఘం ఇప్పటికే ఈ పని మొదలుపెట్టింది. త్వరలోనే దీనిపైన తుది నిర్ణయం అయితే వెలువడనుందనమాట. దీని గురించి పూర్తి వివరాలుగా అయితే వెళ్తే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సంబంధించి ఈ కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది చాలా కీలకం కానుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అంటే జీతం ఎంత పెరుగుతుందో తేల్చే గణకం అన్నమాట. పాత బేసిక్ శాలరీని ఎంత మేరకు పెంచాలో ఈ ఫ్యాక్టర్ను బట్టి నిర్ణయిస్తారు. అదేవిధంగా నిపుణుల అంచనా ప్రకారం వచ్చేసి ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది మినిమం 1.83 నుంచి గరిష్టంగా 2024 వరకు ఉండే అవకాశం అయితే ఉంది. ఉదాహరణకు ఒక ఉద్యోగికి బేసిక్ శాలరీ వచ్చేసి 18,000 రూపాయలు కనుక ఉంటే బేసిక్ శాలరీ 32,940 రూపాయల నుంచి ఇక 44,280 రూపాయల మేరకు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ ఫ్యాక్టర్ ఎంత ఎక్కువగా ఉంటే జీతం అంత ఎక్కువగా పెరుగుతుంది. వేతన సంఘ నివేదికను పరిశీలించిన తర్వాత ప్రభుత్వం దీనిపైన తుది నిర్ణయానికి అయితే వస్తుందన్నమాట. బెనిఫిట్స్ ఎవరికంటే ముఖ్యంగా ఈ నిర్ణయంతో సుమారు 50 లక్షల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షన్లకు బెనిఫిట్ అయితే పొందుతారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరిగితే కేవలం బేసిక్ జీతం మాత్రమే కాదు, డిఏ, పెన్షన్, హెచ్ఆర్ఏ, టీఏ కూడా వంటి ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతాయి అన్నమాట. కాబట్టి ఉద్యోగులతో పాటు వారి కుటుంబాలు, సీనియర్ సిటిజన్లు కూడా దీనివల్ల లాభం పొందుతారనమాట. సామాన్యులపైన ప్రభావం ఎలా ఉంటుందన్న దానిపైన ముఖ్యంగా ఉద్యోగులకు జీతం పెరిగినా దాని ప్రభావం దేశవ్యాప్తంగా సామాన్య ప్రజలకు కూడా ఉంటుందన్నమాట. ఎలాగంటే ఉద్యోగులకు జీతం పెరగడం ద్వారా ఆర్థిక మార్కెట్లో ఖర్చు చేసే సామర్థ్యం పెరుగుతుంది. ఇది ఓవరాల్గా ఆర్థిక వ్యవస్థను బలాన్ని ఇస్తుంది. కాబట్టి అంటే జీతాలు పెరిగితే ఉద్యోగులు ఎక్కువగా ఖర్చు చేస్తారు. దుకాణాలు, మార్కెట్లు, రెస్టారెంట్లు, ఇతర సేవలకు డిమాండ్ పెరుగుతుంది. ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థకు మంచి బూస్ట్ అయితే ఇస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించి కూడా డిమాండ్ పెరుగుతుంది. చేతికి ఎక్కువ డబ్బులు వస్తే చాలా కుటుంబాలు ఇల్లు కొనుక్కోవాలని చేయడానికి లేదా పెద్ద ఇల్లు అదే మారడానికి ఆసక్తి చూపుతాయన్నమాట. ఇది హౌసింగ్, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి లబ్ధి అనేది చేకూరుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇలా ఉందన్నమాట. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు పెద్ద నగరాల కంటే చిన్న పట్టణాలు, సెమీ అర్బన్ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వారి పెరిగిన ఖర్చుల వల్ల స్థానిక మార్కెట్లు బలపడతాయి. చిన్న వ్యాపారులు కూడా మద్దతు లభిస్తుంది. 65 లక్షలకు పైగా పెన్షన్లు ఇక పెరిగితే వృద్ధులపైన ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. వారి జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయి అన్నమాట. వస్తువుల ధరలు మారవచ్చు. ఇక మార్కెట్లో ఎక్కువగా డబ్బు చలామణి అయినప్పుడు కొన్నిసార్లు ద్రవ్యోల్బణం కూడా పెరగవచ్చు. దీనివల్ల వస్తువుల ధరలు పెరిగే కొద్దీ అవకాశం అయితే ఉంది. అయితే జీతం పెంపు పరిమాణం పైన ఆధారపడి అయితే ఉంటుందన్నమాట. 8వ వేతన సంఘ నివేదిక త్వరలోనే స్పష్టంగా వచ్చే అవకాశం అయితే ఉందంటున్నారు. దీంతో వేతనాలు పెంపు కోట్లాది మంది జీవితాలపై వెలుగు నింపే ఆ నిర్ణయం పైన అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.